నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ అనంత శర్మ గారు ఉన్నారు వారితో మాట్లాడదాం నమస్తే గురుగారు గురుగారు అయితే చాలామంది అప్పుల బాధలతో అప్పుల సమస్యలు చాలా వేధిస్తాయి ఎంతవరకు అంటే ఆత్మహత్యలు చేసుకునే వరకు దారితీస్తాయి అది ఏంటంటే వచ్చే రాబడికి వ్యయం ఎక్కువ ఉంటుంది ఆ ఖర్చులు ఎక్కువ అయిపోతూ ఉంటాయి వీళ్ళు బ్యాలెన్స్ చేసుకోలేరు లేదు కొన్ని పాపం వాళ్ళు అనుకోకుండానే అర్జెంట్కి ఏవో ఖర్చులు వస్తాయి చేయాల్సిన అవసరం వస్తుంది అప్పులు చేయాల్సిన అవసరం ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది కానీ కొంతమంది దాన్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి అనే రీతిలో ఆలోచించుకుంటారు కొంతమంది ఎంత ఆలోచించినా మన చేతుల్లో ఉండదు కొన్ని కొన్ని భగవంతుడిని ఆరాధించడం వల్ల కూడా ఇలాంటి సమస్యల నుంచి బయటపడగలరు సో ఇటువంటి అప్పుల సమస్యలతో ఎక్కువ బాధపడి ఇంకా నాకు జీవితమే లేదు ఆత్మహత్యే శరణ్యం అనుకునే వాళ్ళకి మీరు ఎటువంటి రెమెడీస్ చెప్తారు అప్పుల బాధల నుంచి బయటకు రావాలి గురి మీరు అడిగిన ప్రశ్న చాలా చక్కటిది దేశకాల పరిస్థితులను బట్టి ఎక్కడ చూసినా ఆర్థిక ఇబ్బందులతో అతి భయంకరంతో సమస్యలు ఎదుర్కొంటూ ఉండాలా చావాలా ఆత్మహత్యలు చేసుకోవాలా మనకు వచ్చి సంపాదన ఎంత ఖర్చు పదివేలు వస్తే పదిహేను వేలు ఇరవై వేలు ఖర్చు చూపిస్తుంది కుటుంబాన్ని పోషించుకోవడం కష్టం అవుతుంది దేనికో దానికి అప్పు చేయక తప్పట్లే అనస్పట్టుడిగా పాపం అనుకుంది ఏదో విపత్తు వాళ్ళు పిల్లలకో పెద్దవాళ్ళకో ఏదో విధంగా వచ్చి పడుతుంది దాన్ని ఏం చేయాలయ్యా అంటే ఈ అప్పుల బాధ నుంచి కంట్రోల్ చేసుకోవడానికి దేన్ని ఏ దేవుడిని ఆరాధిస్తే దీంట్లోంచి బయటపడతామయ్యా మన ఇంట్లో లక్ష్మీదేవి కంట్రోల్లో ఉండాలంటే ఏ విధంగా వెళ్ళాలయ్యా అనేది చెప్పాలంటే మా శాస్త్ర ప్రకారంగా అప్పుల బాధల్లోంచి పోవడానికి సుబ్రహ్మణ్యస్తుడు కారకుడు సుబ్రహ్మ్యశ్వరిని ఎంత వేడుకుంటే అంత అప్పులు బాధల్లోంచి ల్యాండ్ బాధలు అవ్వచ్చు మనకు వచ్చే ఆర్థిక ఇబ్బందులు అవ్వచ్చు కంట్రోల్ చేసేది సుబ్రహ్మణ్య ఇకపోతే ఇంకా ఇంకా ఇబ్బందుల్లో ఉన్నాం ఇంకా తీరటం లేదు అన్న దాని కార్తవీరాజుణ్ణి ఎంత చేస్తే కార్త స్వామి నేను అప్పుల్లో ఉన్నాను అది కూడా నలభై ఒక్క రోజు దీక్షగా తీసుకుని చక్కగా ఆ ఇంట్లోనే ఆ అది కార్తవీరాచరణ చిత్రపటం పెట్టుకుని ఆయనకి నలభై ఒక్క రోజు విడవకుండా చేసుకోవడం వల్ల కూడా అప్పుల బాధ నుంచి బయటపడ్డానికి అవకాశం ఉంది అలాగే స్తోత్రం చదవాలని చెప్తున్నారా మీరు అదే కార్తవీరాచన స్వస్త్రం అలాగే పుస్తకం ఉంటుంది అన్నామా పదకొండు నామాలు ఉంటే పదకొండు నామాలు చదువుకుని చక్కగా కార్తీక నచ్చిన నివేదన పళ్ళు ఎక్కువ పెట్టడం వల్ల యాపిల్ అవ్వచ్చు రకరకాల అరటి పళ్ళు ఏదైనా బెల్లం మొక్క ఏదైనా స్తోమత మించి చక్కగా అలా పాటించడం వల్ల ఉదయమే చక్కగా ఏడు ఆరు అయ్యేసరికి అయిపోయేటట్టు చేసుకుంటే ఇంకా తొందరగా మేలుకుంటారు కాదండి కుదరని పక్షంలో తొమ్మిది అయ్యేసరికి అయినా అవగొట్టుకుంటే ఈ భ భగవంతుడు ఆ కార్తీవీరాజనుడిని నమ్ముకుని ఆ స్తోత్రం పట్టించుకుంటూ సుమంతో సుమంతో కార్తె వీరాజనయనమ సుమంతో సుమంతో కార్తె వీరాజనయనమ అంటూ ఆ భగవంతుడిని వేడుకుంటూ చక్కగా ఇకపోతే సుబ్రహ్మణ్యేశ్వరుడికి ఎప్పుడు కూడా ఏ షష్ఠి తిది కానీ పంచమి తిది కానీ వచ్చినప్పుడల్లా ప్రతి షష్ఠికి ప్రతి నెల వచ్చే షష్ఠికి వాళ్ళు సుబ్రహ్మణ్యేశ్వరికి అభిషేకాలు జయించుకుని స్కందగిరి ఉంది మన హైదరాబాద్ మహానగరంలో గాంధీబాబు హాస్పిటల్ దగ్గర పద్మనాభనగర్లో స్కందగిరి అనే టెంపుల్ పవిత్రమైన దేవాలయం ఈ తెలంగాణలో లో ఉన్న వాళ్ళకి అలాగే ఎవరెక్కడుంటే అక్కడ ఏ స్టేట్ లో ఉంటే అక్కడ కుక్క సుబ్ర కుక్క సుబ్రహ్మణ్యేశ్వరుడు ఉంటాడు బెంగళూరులో అలాగే ఎవరికి వాళ్ళకి ఏ ప్రదేశం వాళ్ళు ఆ ప్రదేశంలో సుబ్రహ్మణ్యేశ్వరుడు ప్రతి నెల షష్ఠి పంచమ పంచమీది నాడు సుబ్రహ్మణ్యుడు షష్ఠి నాడు ఇలా ఎన్నో రకాలుగా ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడు సర్పాలకు పాలు పోయించుకుంటూ చక్కగా అభిషేకాలు చేయించుకుంటూ ఉంటే రుణ బాధలు తగ్గడానికి ఆస్కారం ఆయన ఒక్కడే ఇకపోతే లాస్ట్ రెమెడీ ఏమిటయ్యా అంటే ఈ అప్పుల బాధల్లో ఇరుక్కుపోయిన వాళ్ళు ఈవేళ రేపు తొందరపాటు ఎక్కువ చేస్తున్నారు అయ్యో ముందుగా వెయ్యాలి ఎందుకు అధైర్యం పడాలి భగవంతుడు ఉన్నాడు మనం ఇలా పిల్లల్ని రోడ్డున పాడేసే వాళ్ళకి మనం ఆత్మహత్య చేసుకుంటే పిల్లల గతి ఏమిటని ఆలోచించకుండా క్షణకాల ఆవేశంలో పాపం అనాథులు చేస్తున్నారు కన్న పిల్లల్ని వాళ్ళు ఎవరితో చెప్పుకోవాలి ఎవరు అన్నం పెడతారు అలాగే అమ్మ అనేక రకాలుగా ఏ రకంగా చూసినా దేశకాల పరిస్థితి ఒత్తిళ్ళుతో అప్పించిన వాడు ఒత్తులతో రాత్రి పాలు ఇబ్బందులు పడి అన్నం తినాలా బతకాల తెల్లారితే వాడు వస్తాడు నా ఇంటికి ఏం సమాజం అది మానసికంగా చాలా ఉద్యోగానికి వెళ్ళలేక ఉద్యోగంలో కూడా కూర్చుని స్థిమితం లేకుండా ఇంటికి వచ్చి లో మాటలు పడుతూ అయ్యోమయంలో ఉన్నప్పుడు అలా బాధలు పడితే ఇంటికి వచ్చి ఇంటికి రాగానే అప్పులోని ఫోన్ చేయడం వాళ్ళు లేకపోతే ఇంటి దగ్గర కూర్చోవడమా ఈ బాధలతో తల్లి అంటే వాళ్ళు కావాలని దుర్మార్గాన్ని చేసిన అప్పులు కాదు కొంతమంది కొంతమంది విలాసాలకు అప్పులు చేసే వాళ్ళు ఉన్నారు చూదాలు ఆడడానికి అంటే రకరకాలుగా చేసి వాళ్ళు విలాసాలకు అప్పులు తెచ్చుకుంటారు వాళ్ళు కూడా అందులో ఇప్పుడు పిల్లలు సాఫ్ట్వేర్ పిల్లలు బాగా ఈ ఆన్లైన్ ఆటలు మొదలు పెట్టారు ప్రతిదీ పత్తాలు ఆడడం కానీ క్రికెట్ బెట్టింగ్లు కానీ దాంతో లక్షల లక్షలు పోగొట్టుకుని ఆఖరికి ఆ పిల్లలు కూడా లక్ష సంపాదించి పిల్లలు కూడా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అది వద్దు చక్కగా దైవారాధన ఆ వచ్చిన డబ్బులు ఇంటికి తెచ్చుకోండి పెళ్ళం పిల్లలకు తల్లిదండ్రులకో చక్కగా వాడుకుని మిగిలిన బ్యాలెన్స్ ఉంటే అకౌంట్లో వేసుకుని అవసరానికి ఏ ఇబ్బంది అయినా వస్తే వాడుకోండి తగులేడిపోకండి యూత్ అందరికీ మరీ మరీ చెప్తున్నానని ఈ అప్పుల బాధ నివారణకి ఈ రెండు రెమెడీలు చేసుకుంటూ చక్కగా ఉంటే అనాధుల్ని చడ్డి పిల్లల్ని చిన్నపిల్లని అనాథులను చేయకండి వాళ్లతో పాటు కన్న పిల్లలను రోడ్డు పెట్టి అనేక ఇబ్బందులు పెడుతున్నారు ఆ ఇబ్బందులు రాకుండా పరమేశ్వరుని కోరుకుంటూ ఆ కార్తీకీ మంత్రం చదువుకుంటూ చక్కగా చేసుకుంటే కూడా నలభై ఒక్క రోజు దీక్షాపరేయంగా తీసుకోండి ఆందోళన పడకండి టెన్షన్లు పడకండి సర్దుబాట్లు చేసుకోవడానికే ప్రయత్నించండి కానీ భయపడిపోకండి వెయ్యి ఇచ్చి అయిందన్న వాళ్ళు వసూలు చేసి భయపెట్టి వాళ్ళు ఉన్నారు వడ్డీ వ్యాపార మరీ దారుణంగా ఉన్నారు వాళ్ళు ఇవ్వడవిస్తారు చిన్న తగ్గించి నీకెంత ఇచ్చానని అబద్ధాలు అంటే పదివేలకు ఇరవై వేలు ముప్పై వేలు వసూలు చేసి వీళ్ళ జీవితాలతో బెదిరింపులతో ఆ బెదిరింపులు భరించలేక పాపం అనేక రకాల ఇబ్బందులు పడుతూ వాళ్ళతో ఆఖరికి ఇది నిర్ణయం కాదు ఇంక తెల్లారితే వాడు వస్తాడు నేనేం పాపం రాత్రి రాత్రి ఊరేసి చచ్చిపోతున్నారు రాత్రి విషం దాగి చచ్చిపోతున్నారు ఇవన్నీ తగ్గించండి ధైర్యంగా ముందుకు దైవాన్ని నమ్ముకుని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తే తప్పకుండా అప్పులు బాగు నుంచి బయటపడతారని మనసాబాచ్యకర్మ అందరికీ చెప్తున్నాను తొందరపాటు వద్దు క్షణానికి ఆవేశాన్ని తగ్గించుకోండి జాగ్రత్తగా ప్రవర్తించండి అనవసరం అప్పులు చేయకండి సంసారాన్ని చేయండి తప్పులేదు అనవసరంగా లగ్జరీ లైఫ్లకి అప్పులు చేసి జీవితాలు తగలేసుకోకండి దానివల్ల వచ్చి కలిసి వచ్చేది లేదు అప్పులే మిగులుతాయి అది ప్రతి యూత్ కి సాఫ్ట్వేర్ ఇంజనీర్లకి మామూలు ప్రభుత్వ ఉద్యోగులకి కూడా నేను చెప్పేది ఒకటి అవసరం ఉంటే తప్పదు అవసరం లేకుండా అప్పులు చేసి రోడ్డును పడకండి పిల్లలు మీరు అని మనసాబాచ కల్పన ఆ భగవంతుడు సాక్షిగా నేను చాలా అని చెప్తున్నాను ఈ ఇద్దరు దేవుడిని పట్టుకోవడం వలన మనస్ఫూర్తిగా తప్పకుండా దేవుడు మీలో ప్రవేశించి అప్పులు కంట్రోల్ చేయగలడు అని భగవంతుడికి అనేక రకాలుగా మీరు అందరూ దైవాన్ని ప్రార్థించండి అనవసరంగా ఇది అవ్వకండి అలాగే ఇప్పుడు జరగబోయే కాలం ఎలా ఉందంటే అమ్మా చదువుకి ఎడ్యుకేషన్ కోసం పిల్లల కోసం పాపం లోన్ తీసుకుంటారు వాడు వేరే విధంగా తీసుకోరా ఎడ్యుకేషన్ లోన్ తీసుకుంటారు ఆ పిల్లలు చెట్ట చెప్పింది కూడా తయారవుతున్నాను అమ్మా నాన్న ఇంత కష్టపడి మన కోసం లోన్ అప్ప వచ్చేసి మన కంట్రీ పంపించారు వేరే కంట్రీ చదువుకోవడం పిల్లల కోసం చేస్తారు ఆ అప్పులు వీళ్ళు అక్కడ చదువుకున్న నాకు ఉద్యోగం రాకపోతే పాలన టైంకి ఇవ్వకపోతే కూడా పాప అప్పులు వాళ్ళు ఒత్తిడి ఏమండి మీకు ఇచ్చిన గడువు అయిపోయింది ఇలాగ అలాగండి అక్కడ కూడా అరాచకాలు జరుగుతున్నాయి మా అప్పు ఇచ్చి వాళ్ళు మామూలుగా మాట్లాడట్లేదు పరమ చండాలంగా ప్రవర్తిస్తున్నారు ఇళ్ళకొచ్చి నీ పెళ్ళాన్ని తీసుకెడతావు నువ్వు అప్పు కడతావా నేను ఇలాగే మాట్లాడతావా దమ్ముంటే ఎవడొస్తాడో నేను చూస్తానని మాట్లాడతాను